Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేసే ఒత్తులు కార్తీక మాసంలోనే ఒత్తులన్నీ చేసేసుకుంటాను. వీలైతే సంవత్సరానికి సరిపడా ఒత్తులు చేసేసుకుంటాను. అలాగే 365 ఒత్తులు కూడా చేస్తున్నాను. సో అవి ఎలా చేస్తున్నాను ఏంటి అనేటటువంటిది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనిపించింది. ముందైతే పువ్వొత్తులు చేసుకున్నాను. అన్నిటికంటే ముందు పత్తిని బాగా తీసుకున్నాక పిక్కలు తెగ దాంట్లో ఉండే గింజలు తొక్కులు అన్నీ తీసేసుకోవాలి. ఆకులు అవి ఎండిపోయినా ఉంటాయి. సో వాటిని తీసేసుకున్నాక ఇక్కడ నేను పువ్వొత్తులు మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పత్తిని తీసుకొని కాస్త సాఫ్ట్ చేసుకోవాలంటే క్లీన్గా చేసుకొని దాన్ని ఒకవైపు ఒకవైపు నుంచి పట్టుకొని ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అలా చుట్టేసి మందు మడిచేసి కాస్త మనం తడిగా పెరుగు నీళ్ళు లేదంటే పాలు నీళ్ళు కలుపుకొని, కొంతమంది విభూతితో కూడా చేస్తారు. నాకు పాలతోనే బాగా అలవాటు. సో ఇలా చుట్టుకున్నాక ఫస్ట్ దాన్ని చిన్న కొన తెచ్చుకొని దాన్ని ఇంకొంచెం పొడుగు చేసుకోవచ్చు. నేను చేసేవి కొంచెం తొడిమెలు సన్నగా ఉంటాయి. కొంతమంది అవి లావు చేస్తారు. వారి వారి అలవాటుని బట్టి అవి అలా చేస్తారు. నాకు పువ్వొత్తులే ఈజీ అండి. నాకు కాడొత్తులు అనేసి అమ్ముతారు కదా, దారాల్లా ఉంటాయి, అవి నాకు రావు, చాలా కష్టపడతాను. సో అవి కూడా ఇవి ఈరోజు చేశాను, మీకు చూపించాను ఈ వీడియోలో. పత్తిని ఎలా క్లీన్ చేసుకోవాలని మాత్రమే చూపించలేదు. దానికి కూడా మామూలుగా అయితే కార్తీక మాసంలో మనం ఏ రోజైనా చేసుకోవచ్చు పగలంతాను. ముందు నేను 365 ఒత్తుల గురించి చెప్తాను. మనం 365 ఒత్తులు చేయాలంటే ముందు పత్తిని తీసుకొని అలా దారంలా పెనాలి. దీంట్లో ఏంటంటే ఒక చెయ్యి పత్తిని మనం ఇప్పుడు ఏదైతే పట్టుకున్నామో అది చాలా లూజుగా అసలు పట్టుకున్నామా లేదా అన్నట్టుగా పట్టుకోవాలి. కింద దారంలా పేనుతూ ఉండాలి. అంటే కింద చేత్తో పత్తిని ఇదిగోండి ఇలా ఎంత లూజ్గా పట్టుకున్నానో చూడండి. ఇక్కడ మనం వదిలేస్తే అదేం పెద్ద ఈ చేతి అసలు ఈ ఎడం చేత్తో పని ఉండదు, కుడి చేతికే పని ఎక్కువ ఉంటుందన్నమాట. అలా ఉండాలి. ఎడం చేతి ఏదో దన్ను ఉంది అన్నట్టుగా ఉండాలి. కుడి చేతు మనం ఎంత వరకు సన్నగా దారం పోగులా తీయగలమో అంతవరకు తీసేసి దాన్ని అలా సన్నంగా దారం పెద్ద పోగులా చేసుకొని దాని తర్వాత దాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇందాక మీకు నేను చెప్తున్నాను కదా, కార్తీక మాసంలో ఈ రోజైనా ఒత్తులు చేసుకోవచ్చండి ఈ నెలంతాను. చాలామంది అయితే సంవత్సరానికి సరిపడా ఒత్తులు ఈ నెల ఒక్క నెలే చేసేసుకుంటారు. ముందు చక్కగా తెచ్చుకున్న 2 కేజీలు 3 కేజీల పత్తి పిక్కలు తీసేసుకొని ఒక్కసారి ఎండలో పెట్టేసుకొని ఇంకా చక్కదాన్ని ఒత్తులు చేయడం ప్రారంభిస్తారు. సో అలాగా ఎందుకంటే మామూలు నెలల్లో అయితే బుధవారము, శనివారము మాత్రమే నాకు తెలిసి చేస్తారు. అలా అడ్డు ఉండని నెలలు అంటే మొత్తం కార్తీక మాసంలో ఒత్తులన్నీ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఉపవాసాలు ఉంటాము. ఇంకా అలాగే ఈ మాసము ముగ్గు త్రిమూర్తులకి ఆది అన్ని దేవుళ్ళకి శ్రేష్టమైన మాసం అన్నమాట. అందుకని ఒత్తులు కూడా ఈ నెలలో చేస్తే మంచిది అంటారు. అలాగే 365 ఒత్తులు మీకు ఎన్నిసార్లు ఇంట్లో వాళ్ళతో కుదిరితే అన్నిసార్లు వెలిగించుకోవచ్చు. మీరు 4 సోమవారాలు, ఏకాదశులు, తర్వాత పౌర్ణమి ఇలా అన్నిటికీ కూడా ఆవు నెయ్యి దొరికితే ఆవు నెయ్యిలో నానబెట్టేసుకొని వెలిగించుకోండి. సో ఇక్కడ నేను మీకు దారం పోగు చేశాక ఎలా కట్ చేయాలనేది చెప్తున్నాను. అదిగోండి, ఇలాగా మన వేళ్ళు 4 వేళ్ళు ఉంటాయి కదా, దాని చుట్టూ చుట్టేసుకొని దానికి 10 రౌండ్లు అయ్యాక తెంపుకోవాలన్నమాట. తెంపుకున్నాక ఒక్కొక్కటి 10 సార్లు తెంపాలి. ఒక చిన్న చిన్నవే తెంపుకోండి, చిన్న చిన్నవి 10 అయ్యే వరకు తెంపండి. చూపిస్తున్నాను కదా క్లిప్లో, అలాగ తెంపారంటే మీకు ఒకసారికి 100 అవుతుంది. అలా మళ్ళీ చుట్టారనుకోండి మళ్ళీ 100, అలా 3 సార్లు 300, ఇంకొకసారి 65 వచ్చేలా చూసుకొని మొత్తానికి 365 అంటే ఒక 5 మనం తక్కువ తెంపుతాము, తక్కువ ఉంటాయి ఎక్కడో దగ్గర అనే ఉద్దేశంతో 5 10 యాడ్ చేస్తారు. కరెక్ట్గా తెంపే వాళ్ళైతే 365 చేస్తారు. నేను కొంచెం నా ఎక్కడో ఒకటైనా ఉండిపోతుందేమో అనే చిన్న భయంతో ఉంటుంది, అందుకని ఒక 5 ఒత్తులు ఎక్కువ ఉంచుతాను అన్నమాట. సో ఇలా 365 చేశాక దీన్ని నేను ఎలా ఒక్క ఒత్తు కింద చేస్తానో చూపిస్తాను. ఇంకేంటంటే మనము పువ్వొత్తులు చేసినా అలాగే లేదంటే కాడొత్తులు చేసినా ఒత్తులు చేశాక చివర్లో లెక్క పెట్టాలి. అందుకే నేను చేసేటప్పుడు ఏం చేస్తానంటే 10 ఒత్తులు ఒక్కొక్క ప్లేట్లో పెట్టుకుంటాను. అప్పుడు ఏంటంటే ఈజీగా లెక్క పెట్టడానికి అవుతుంది. మనం ఒకే దగ్గర పెట్టేసి మొత్తం ఒకేసారి లెక్క పెట్టాలంటే కష్టం కనుక ఇలా 10 ఒత్తులు ఒక్కొక్క దగ్గర పెడితే లెక్క పెట్టడానికి ఈజీ అవుతుంది. సో ఇలా ఒత్తులు చేసేటప్పుడు లెక్క పెట్టుకుంటాను అనమాట. అవి కాడొత్తులైనా పువ్వొత్తులైనా. నేను కాడొత్తులు వాడడం కూడా తక్కువే, అందుకే పువ్వొత్తులు ఎక్కువ వాడతాను కనుక నేను పువ్వొత్తులు ఎక్కువ చేస్తాను. ఇవ్వండి ఇప్పుడు 365 ఈ నెయ్యినో పాల దాన్నో ఆ మధ్యలో చిన్నది పెట్టుకొని ఇలా 2 చేతులతోని అదుముతూ సన్నని ఒక ఒత్తులా చేసుకోవాలి. తర్వాత 5 ఒత్తులు ఏవైతే చివర్లో 365 5 ఉంటాయో అవి 5ని ఒక చిన్న పొట్లంలా వాటికి చుట్టేయాలన్నమాట. సో that అవి కదలకుండా అలాగే ఉంటాయి. ఇలా ఎన్ని మనకు 365 ఒత్తులు కావాలనుకుంటే ఇంట్లో వాళ్ళకి ఎన్ని వెలిగించుకోవాలి అనుకుంటే అన్నీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు కాడొత్తు కూడా చూపిస్తున్నాను, ట్రై చేస్తున్నాను. బట్ అంత క్లియర్గా వచ్చింది అని అంటే నాకు అనిపించలేదు. ఏమీ లేదు, మనం ఆ పత్తిని కొంచెం పొడుగా పీక్కొని మధ్యలో తడి పాలది తడి చేసుకొని మధ్యలో పెట్టుకొని దాన్ని రెండు చేతులతో గట్టిగా నలుపుకుంటే వచ్చేస్తుంది. ఇంకా లేదు అనుకుంటే మనకి అగరత్తు పుల్ల లేకపోతే కాకర పువ్వొత్తుకి అడుగు నుండి ఊస ఉంటుంది కదా పుల్ల, ఆ పుల్లకి పత్తిని పొడవుగా చేసేసి ఓ పీట మీద దాంతో ఇలా నలిచేసారనుకోండి ఒత్తు అనేది అయిపోతుందన్నమాట. సో ఇలా ఈజీ ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు పువ్వొత్తులు కాడొత్తులు చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా నేను చేసిన అయితే పువ్వొత్తులు కాడొత్తులు అన్నీ కూడా చేశాను. 365 ఒత్తులు కూడా ఆ రోజు 2 చేశాను. ఇదిగోండి కాడొత్తులు నావి ఇలా వచ్చి ఒక్కొక్కటి పువ్వొత్తుల్లో దొంతులు 10 ఉన్నాయన్నమాట. ఆ రోజు ఎన్ని 200 వరకు చేశాను, 200 చేశాను. అలాగే పువ్వొత్తులు కూడా ఒక 365 ఒత్తులు 3 అయినా చేశాను. ఇది మొత్తం పత్తి అంతా ఒకేసారి తీసేసుకుంటాను. ఓ 2-3 రోజులు కూర్చొని చక్కగా ముందు తీసేసుకుంటాను. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. నమస్తే.